ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. ప్రియులారా, ఈరోజు మరి మరొక ప్రత్యేక అంశం ద్వారా మీ చేరువలోనికి రావటానికి దేవుడు మాకు అనుగ్రహించినటువంటి ఈ గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు మనము నేర్చుకునే అంశము ఏంటంటే, బాప్తిజము యేసుక్రీస్తు నామంలోనే ఎందుకు పొందుకోవాలి? బాప్తిజము యేసుక్రీస్తు నామంలోనే ఎందుకు పొందుకోవాలి? ప్రియులారా, ఒక సంగతి చాలా జాగ్రత్తగా పరిశీలన చేయండి. నామం అంటే ఆ పేరు మాత్రమే కాదు, నామం అంటే ఏంటి అనేది అది నేర్చుకోకపోతే వాళ్ళు తీసుకున్న బాప్తిజాలు సరైనవి కావు, సరైనవి కావు. నామం అంటే ఏంటో తెలవకోకుండా బాప్తిజాలు ఎలా తీసుకుంటారు ఒకసారి ఆలోచించండి. ఒకసారి నామం అంటే మహిమని, నామం అంటే గుణ లక్షణాలని, నామము అంటే స్వభావం అని నేర్చుకున్నాం. ఇది మర్చిపోకూడదు, ఇది మర్చిపోకూడదు. నామం అంటే ఏదో ఉచ్చారణ మాత్రం కాదు, ఉచ్చారణ మాత్రం కాదు. తండ్రి అయిన దేవుని నామము అంటే తండ్రి అయిన దేవుని గుణ లక్షణాలు, మహిమ, స్వభావము ఎవరు కలిగి ఉన్నారంటే యేసుక్రీస్తు కలిగి ఉన్నాడు. తండ్రి అయిన దేవుని నామమే యేసుక్రీస్తు కలిగి ఉన్నాడు. అలాగే కుమారుడైన యేసుక్రీస్తు కలిగి ఉన్నటువంటి నామమే పరిశుద్ధాత్ముడు కూడా కలిగి ఉన్నాడు అనే సంగతి మనం గతంలో కూడా నేర్చుకున్నాం. కొందరు చెప్తున్నటువంటి దుర్బోధ, యేసుక్రీస్తులోనికి బాప్తిజం పొందమని అపోస్తులు యేసుక్రీస్తులోనికి బాప్తిజం పొందమని ఎవరికి చెప్పారంట అంటే ఎవరికి చెప్పారు? యూదులకి చెప్పారు. యేసుక్రీస్తులోనికి బాప్తిజం పొందమని అపోస్తులు ఎవరికి చెప్పారంట? యూదులకి చెప్పారు, కానీ సంఘానికి చెప్పలేదు, అలాగే అన్ని జనులకు కూడా చెప్పలేదు అనేసి కొంతమంది మరి సాతాను ప్రేరేపితులై చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రియులారా, కొంతమంది ఏం చెప్తున్నారు? కొంతమంది చెప్పే దుర్బోధ ఏంటి అంటే, యేసుక్రీస్తు నామంలోని బాప్తిజం పొందమని అపోస్తులు యూదులకు మాత్రమే చెప్పారు, కానీ అన్యజనులకి చెప్పలేదు, అలాగే సంఘానికి చెప్పలేదు అనేసి సాతాను ప్రేరేపితులై మరి సంఘాన్ని చెడగొట్టేటటువంటి పరిస్థితి ఉంది.
అందుకనే మరి బాప్తిజము ప్రేరేపితులు చెప్తున్నారు, పొందమని చెప్తున్నారే కానీ ఇచ్చినట్లు అంటే యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందమని చెప్తున్నారే కానీ ఇచ్చినట్లు ఎక్కడైనా ఉందా? బాప్తిజం యేసుక్రీస్తు నామంలో బాప్తిజం ఇచ్చినట్లు ఎక్కడైనా ఉందా అనేసి మళ్ళీ వితండ వాదన చేసేటటువంటి పరిస్థితి. వారు చెప్తున్నది సత్యం కాదు. ప్రియులారా, అపోస్తులు సంఘానికి ఏ బోధ చెప్పారో అదే బోధను అపోస్తులు అన్యజనులకు కూడా చెప్పారు. అదే బోధన కూడా సంఘానికి కూడా చెప్పారు. ఇక్కడ మనం పరిశీలన చేస్తే యూదులకి ఏ బోధ చెప్పారో, అపోస్తులు యూదులకి ఏ బోధ చెప్పారో అదే బోధను అన్యజనులకు కూడా చెప్పారు. యూదులకి ఏ బోధ చెప్పారో అదే బోధను సంఘానికి కూడా చెప్పారు. సంఘానికి కూడా చెప్పారు. ఇది చాలా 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 ప్రాముఖ్యమైనది. ఇది అర్థం చేసుకోవాలి. బైబిల్లో రాయబడి ఉన్నా కూడా చాలా మంది వాళ్ళు పెద్దరికాన్ని నిలబెట్టుకుంటానికి వాళ్ళు చెప్పిందే వేదములేగా వాళ్ళు ఏదో ఒకటి చెప్పేస్తున్నారు. అమాయకులు వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనుకుంటున్నారు కానీ బైబిల్లో ఏముందనేది తెలుసుకోవట్లేదు. ప్రియులారా, చాలా జాగ్రత్తగా ఉండండి. అపోస్తలులు యూదులకి చెప్పారు, ఎందుకంటే యూదులు యేసుక్రీస్తుని నమ్మలేదు. యూదులకి ఎవరు తెలుసంట? యూదులకి తండ్రి అయిన దేవుడు తెలుసంట, యూదులకి పరిశుద్ధాత్ముడు తెలుసంట. కానీ యూదులు ఎవరిని నమ్మలేదంటే యేసుక్రీస్తునే నమ్మలేదు. గనక మీరు ఏ యేసునైతే నమ్మలేదో ఆ యేసునామంలోనే మీరు బాప్తిసం తీసుకోవాలని కేవలము అపోస్తులు యూదులకి మాత్రమే చెప్పారండి అనేసి చెప్తున్నటువంటి అమాయకపు బోధనే ఎంతో మంది అమాయకులు నమ్మేసి అదే నిజమనేసి మరి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా తప్పుడు బోధండి. వీళ్ళు వాళ్ళు చెప్పింది ఏదో తప్పు చెప్పినా ఆ తప్పును సమర్థించుకుంటానికి ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. అప్పుడు సమస్య ఏంటంటే అపోస్తులు యూదులకి ఏ బోధ చెప్పారో అదే బోధను అన్ని జనులకు కూడా చెప్పారు. యేసు అపోస్తులు యూదులకి ఏ బోధ చెప్పారో అదే బోధను సంఘానికి కూడా చెప్పారు. బైబిల్ చదవనటువంటి అనేక మంది మరి ఈ వాళ్ళ ఉచ్చులో, సాతాను ఉచ్చులో పడిపోతున్నారు. పైపెచ్చు ఇదే చెప్తా ఉన్నారు, ఇదే చెప్తా ఉన్నారు. యూదులు యేసు నమ్మలేదు, యూదులు యేసుక్రీస్తు నమ్మలేదు కనుక యూదులకే చెప్పాడు, ఏ యేసునైతే నమ్మలేదు ఆ యేసునామంలోనే మీరు బాప్తిజం తీసుకోమని చెప్పాడు. అలా అయితే అన్యజనుల దగ్గరికి వెళ్ళినటువంటి పేతురు గారు కొర్నేలు ఇంటి దగ్గర ఎవరి నామంలో బాప్తిజం తీసుకోమని చెప్పాడు? అలా అయితే రోమపత్రిక 6వ అధ్యాయం 3వ వచనంలో క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందిన మీరందరూ అక్కడ ఎందుకు చెప్పాడు సంఘానికి? అలాగే రోమపత్రిక, గలతీ పత్రిక 3వ అధ్యాయం 26, 27, 27 వచనాల్లో అక్కడే ఉంది, క్రీస్తులోనికి బాప్తిజం పొందిన మనము క్రీస్తును ధరించుకుంటున్నాం, క్రీస్తులోనికి బాప్తిజం. ప్రియులారా, ఇవన్నీ చదువుతున్నారా మనోళ్ళు? ఈ బోధ చెప్పేవాళ్ళు అపోస్తులు అంటే యూదులు యేసుక్రీస్తుని నమ్మలేదు కనుక యూదులకి మాత్రమే చెప్పిన బోధ యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకోమని అని చెప్పినటువంటి వాళ్ళు ఈ సంగతులన్నీ తెలవదా? బైబిల్లో రాయబడి లేదా? ఎందుకు అర్థం కావట్లేదు మీకు? ఎందుకు అర్థం కావట్లేదు? సాతాను అవిశ్వాసులైన మనోనేత్రాలకి గుడ్డితనం కలిగజేశాడు, గుడ్డితనం కలిగజేశాడు. ప్రియులారా, జాగ్రత్తగా ఆలోచించండి. లేఖనాధారాలు మీకు చూపిస్తాను, అర్థం చేసుకుంటానికి ప్రయత్నించండి. వ్యక్తుల్ని మనం వ్యక్తుల మీద కాన్ఫిడెన్స్ ఉంచొద్దు, వ్యక్తుల బోధనే మన నమ్మొద్దు. బైబిల్లో ఉంటే నమ్ముతాం. ఎవరినైనా కూడా బైబిల్ చెప్పింది బైబిల్లో ఉంటే మనం నమ్ముతాం. నేను చెప్పింది కూడా బైబిల్లో ఉంటేనే మీరు నమ్మండి, బైబిల్లో లేకపోతే నమ్మొద్దు. అదే అంతేగాని వ్యక్తుల్ని ఫేవరెట్గా చేసుకునే వ్యక్తి బోధను, మరి వీళ్ళు వ్యక్తి బోధనే మరి ప్రామాణికమైన బోధగా మనం చేసుకోవద్దు, మనం చేసుకోవద్దు. ఎవరు చెప్పినా కూడా బైబిల్లో ఉంటే మనం నమ్ముదాం, బైబిల్లో లేకపోతే మనం నమ్మొద్దు. యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందిడి అనేసి మొట్టమొదట అపోస్తలుడైన పేతురు గారు పెంతెకోస్తు పండగ దినాన్న మరి పరలోకములో వచ్చిన పరిశుద్ధాత్మను పొందుకుని పరిశుద్ధాత్మను ప్రేరేపించబడిన వాడే మరి అక్కడ ఉన్నటువంటి యూదులతో చెప్తా ఉన్నాడు. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 38వ వచనం, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తిజము పొందుడి. ఏ నామంలో బాప్తిజం పొందాలంట? పేతురు అంటాడు, మీరు మారు మనసు పొందండి, పాపాలు క్షమించబడాలంటే ఏ నామంలో బాప్తిజం పొందమన్నాడు? యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందిడి అన్నాడు. ఎవరితో చెప్పిన మాట? నాటి యూదులతో చెప్పాడు, యూదులతో చెప్పాడు. దేవుని వాక్యము ఆ దేవుని వాక్యాన్ని అంగీకరించిరని సమరయ వారు సమరయ వారు ఏ నామంలో బాప్తిజం పొందారు? దేవుని వాక్యాన్ని అంగీకరించిన సమరయ వారు ఏ నామంలో బాప్తిజం పొందారు అంటే ప్రభు అయిన యేసు నామముందు బాప్తిజం మాత్రం పొందిరి అనేసి లేఖనాల్లో రాయబడింది. ప్రభు అయిన యేసునామం ముందు బాప్తిజం పొందిరి అనేసి అక్కడ రాయబడింది. ఎక్కడుందో చూద్దాం ప్రియులారా. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయము 12 వచనం చూస్తే, అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 12 వచనం చూస్తే, అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుండగా వారు అతన్ని నమ్మిరి, పురుషులు స్త్రీలు బాప్తిజము పొందిరి అంటాడు. ఫిలిప్పు దేవుని రాజ్యాన్ని గురించి యేసుక్రీస్తు నామాన్ని గురించి సువార్త ప్రకటించినప్పుడు అనేక మంది నమ్మారంట. నమ్మేం చేశారు? బాప్తిజము తీసుకున్నారు. ఎవరు వీళ్ళు అంటే సమరయ వారు. అయితే ఈ సమరయ వారు దేవుని వాక్యాన్ని 14, 15 వచనాలు చూద్దాం. అపోస్తల కార్యం 8, 14, 15, 16 వరకు కూడా కింద వరకు చూద్దాం. సమరయ వారు దేవుని వాక్యమును అంగీకరించినని యెరూషలేములోని అపోస్తులను విని పేతురును యోహాన్ను వారి యొద్దకు పంపారు. చూడండి, సమరయ వారు బాప్తిజం తీసుకున్నారు. సమరయ వారు బాప్తిజం తీసుకున్నారు. అయితే సమరయ వారు బాప్తిజం తీసుకుంటే ఎవరికి తెలిసిపోయింది? యెరూషలేములో ఉన్న పెద్దలకి తెలిసిపోయింది. అయితే వాళ్ళు సమరయకి ఎవరెవరిని పంపించారు? పేతురుని యోహాన్ని పంపించారు. ఈ పేతురు యోహాను వచ్చి ఏం చేశారు? వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కోసం ప్రార్థన చేసిరి. అంతకు ముందు వారిలో ఎవరి మీద ఆయన దిగి ఉండలేదు. అంటే అంతకు ముందు ఎవరి మీద కూడా పరిశుద్ధాత్ముడు దిగి ఉండలేదు. మరి ఏం చేశారు అప్పటి వరకు అంటే వారు ప్రభు అయిన యేసునామమున బాప్తిజం మాత్రము పొంది ఉండిరి. 16 వచనం అపోస్తుల కార్యం 8:16లో వారు ప్రభు అయిన యేసు నామమున బాప్తిజము పొంది ఉండిరి. ప్రియులారా, సమరయ వారు ఫిలిప్పు చెప్పినటువంటి సువార్తను విని ఏ నామంలో బాప్తిజం పొందారంట? ప్రభు అయిన యేసునామంలో బాప్తిజం పొందారు. అలాగే ఎఫెసీలో కొందరు శిష్యులు ప్రభు అయిన యేసునామమున బాప్తిజం పొందారు అనేసి లేఖనాల్లో రాయబడింది. ఎఫెసీలో కొందరు శిష్యులు ప్రభు అయిన యేసునామంలో బాప్తిజం పొందారు. అపోస్తుల కార్యంలో 19వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలు. అపోల్లో కొరింథీయునప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని అడుగగా, వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మేము వినలేదని చెప్పిరి. అప్పుడు పౌలు గారు అంటాడు, అలాగైతే అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిజం పొందితరని అడుగ్గా వారు యోహానును బట్టి అని చెప్పిరి. అందుకు పౌలు యోహాను తన వెనుక వచ్చు వాని యందు అనగా యేసునందు విశ్వాసముంచవలెనని ప్రజలతో చెప్పుతూ మారు మనసు విషయమై బాప్తిజం ఇచ్చెను. ఏ విషయంలో బాప్తిజం? మారు మనసు విషయంలో బాప్తిజం ఇచ్చాడు. అలాగే 19:5, వారు ఆ మాట విని ప్రభు అయిన యేసు నామమున బాప్తిజం పొందిరి. ప్రియులారా, ప్రభు అయిన యేసు నామమున బాప్తిజం. ఎక్కడ కూడా అపోస్తలులు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిజం పొందమని గాని, మరి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిజం పొందితిరని గాని ఎక్కడ లేదు. ఇక్కడేముంది? వారు ఆ మాట విని వారు ప్రభు అయిన యేసునామమున బాప్తిజం పొందారు అనేది ఇక్కడ రాయబడింది. ఇంకా మనం చూస్తే అపోస్తులైన పేతురు గారు కొర్నేలింట అన్యజనులతో చెప్తున్నటువంటి మాట. మొట్టమొదట అపోస్తులైన పేతురు గారు పెంతెకోస్తు పండుగ దినాన్న పరిశుద్ధాత్మను పొందుకుని మరి యెరూషలేములో మరి ఉన్నటువంటి ఆ యూదులకి చెప్పిన ఏ మాట అయితే చెప్పాడో అదే మాటను అన్యజనులతో కూడా చెప్తా ఉన్నాడు. అన్య జనులతో కూడా చెప్తా ఉన్నాడు. అపోస్తులైన పేతురు కొర్నేలింట అన్య జనులతో చెప్తా ఉన్న మాట మనం విన్నామా? మనం చదువుతున్నామా? అన్య జనులతో అపోస్తులంట యేసుక్రీస్తును, యూదులు యేసుక్రీస్తును నమ్ముకోలేదు గనక యూదుడికి మాత్రమే యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందమని చెప్పాడు అనేసి చెప్తున్నటువంటి బోధ దుర్బోధ కాదా? అది సత్యమా? కాదు, సాతాను బోధ అది. ఏ పేతురైతే యూదులకి యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందమని చెప్పాడో అదే పేతురు కొర్నేలి ఇంటూ ఉన్న అన్య జనులతో కూడా అదే మాట చెప్తున్నాడు. యేసుక్రీస్తు నామమందు బాప్తిజం పొందవలెనని ఆజ్ఞాపించెను. ఇంకా ఇంకా గట్టిగా చెప్తున్నాడు, ఆజ్ఞ ఇస్తున్నాడు, ఆజ్ఞాపించెను అనేసి చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, వచనాన్ని కూడా మనం చదువుతాం, ఉత్తుత్తినే మనం చెప్పొద్దు, వచనాన్ని చదువుతాం. కొర్నేలి ఇంటి యొద్ద అన్య జనులతో పేతురు అంటున్న మాట అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 28 నుంచి 48 వచనాల్లో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 28 నుంచి 48 వచనాలలో రాయబడి ఉన్నాయి. ఇవన్నీ మీరు చదవండి. ఇప్పుడు అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 47, 48 వచనాలు చదువుదాం. అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిజం పొందకుండా ఎవడైనాను ఆటంకము చేయగలడా అంటే అన్ని జనుల కొర్నేలు ఇంటి దగ్గరికి వచ్చి అపోస్తులైనటువంటి పేతురు ప్రసంగం చేస్తున్న ద్వారా వారందరూ కూడా పరిశుద్ధాత్మను పొందుకున్నారంట. పరిశుద్ధాత్మను పొందుకుంటే పేతురు అంటాడు, మనవలి పరిశుద్ధాత్మను పొందిన వీరందరూ బాప్తిజం పొందకుండా ఎవడైనా నీళ్లకు ఆటంకం చేయగలడా అనేసి అని చెప్పి ఏం చెప్తున్నాడు? 48వ వచనంలో యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిజం పొందవలనని ఆజ్ఞాపించెను. యేసుక్రీస్తు నామమందు బాప్తిజం పొందమని ఆజ్ఞాపించి ఎవరితో చెప్తున్నాడు ఈ మాటలు? యూదులతోనా? ఎందుకు చెప్తారండి? ఎవరిని మోసం చేస్తారండి? ఎవరిని మోసం చేస్తారు? యూదులు యేసుని నమ్మలేదు కనుక యూదులకే యేసునామంలో బాప్తిజం పొందమని చెప్పారని కళ్ళబొల్లి మాటలు ఎందుకు చెప్తున్నారండి? బోధ మార్చుకోవాలండి, బోధ మార్చుకోవాలి. బైబిల్ ప్రకారం మనం లేకపోతే పరలోకం ఉండదు, నిత్య నరకాన్ని మనం పోకుండా అనేక మందిని కూడా అసత్యంలో నడిపిస్తే మరి కఠినమైన తీర్పు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళ ఒకసారి ఆలోచించండి. అపోస్తులైన పౌలు సంఘంతో కూడా ఏం చెప్తున్నాడో మనం నేర్చుకున్నాం. అపోస్తులైన పౌలు సంఘంతో చెప్తున్న మాటలు, క్రీస్తులోనికి బాప్తిజము పొందిన మనము క్రీస్తును ధరించుకున్నాము. క్రీస్తులోనికి బాప్తిజం పొందాము, మనం క్రీస్తును ధరించుకుంటున్నాము అనేసి పౌలు గారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎవరితో చెప్తా ఉన్నాడు? గలతీయులతో చెప్తా ఉన్నాడు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 26 నుంచి 28 వచనం వరకు, యేసు క్రీస్తునందు మీరందరూ విశ్వాసము వల్ల దేవుని కుమారులై ఉన్నారు. చూడండి ఏమంటున్నాడు గలతీ పత్రిక 3వ అధ్యాయం 26 నుండి 28 వచనం పౌలు చెప్తా ఉన్నాడు, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం ద్వారా దేవుని కుమారులై ఉన్నారు అని చెప్పి ఒక అద్భుతమైన సంగతి చెప్తున్నాడు. సంఘంతో మాట్లాడుతున్నాడు, సంఘంతో మాట్లాడుతున్నాడు, సంఘంతో మాట్లాడితే ఇక్కడ యూదులు కాదు, ఎందుకంటే సంఘములో చేర్చబడిన వాళ్ళు ఎవరు అంటే యూదుడు కానీ, గ్రీకు దేశస్తుడు కానీ, సున్నతి పొందిన వాడు కానీ, సున్నతి పొందని వాడు కానీ, స్త్రీ అని కానీ, పురుషుడని కానీ లేదు. యేసుక్రీస్తులో మీరందరూ ఏకంగా, ఆ ఏకమైన వాళ్ళే సంఘం. ఈ సంఘంతో చెప్తా ఉన్నాడు. సంఘంతో చెప్పి వీళ్ళందరూ ఈ గ్రూప్ లో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి దేవుని కుమారులుగా మార్చబడిన వీళ్ళతో చెప్తా ఉన్నాడు. ఏం చెప్తున్నాడు 27వ వచనంలో? క్రీస్తు యేసులోనికి బాప్తిజము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్న మీరందరూ, మీరు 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 ఏ నామంలో బాప్తిజం పొందారు? క్రీస్తులోనికి బాప్తిజం పొందారు. క్రీస్తులోనికి బాప్తిజం పొందితే ఎవరిని ధరించుకుంటున్నాము? క్రీస్తుని ధరించుకుంటున్నాం. ఒకసారి ఆలోచించండి, క్రీస్తుని ధరించుకుంటున్నాం. ఇందులో ఎవరెవరంట? ఒక సంఘంలో చేర్చబడిన వారు ఒక యూదులేనా అంటే యూదులు కాదు. సంఘంలో చేర్చబడంగానే వీళ్ళు క్రైస్తవులు అయిపోతారు.
ఎవరెవరు సంఘంలో చేర్చబడి క్రైస్తవులు అయిపోయారు, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంటే ఇందులో యూదుడని లేదు, గ్రీకు దేశస్థుడని లేదు, దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు, పురుషుడని లేదు, స్త్రీ అని లేదు. యేసుక్రీస్తు నందు మీరందరూ ఏకముగా ఉన్నారు. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మనం చూస్తే క్రీస్తులోనికి బాప్తిజం పొందిన వీరందరూ క్రీస్తును ధరించుకున్నారు. క్రీస్తును ధరించుకుంటూ అంటే ఒక చొక్కానా లాగునా ఏంటది ధరించుకుంటూ అంటే ధరించుకుంటూ క్రీస్తులోనికి బాప్తిజం క్రీస్తును ధరించుకుంటున్నాం, క్రీస్తు మహిమను ధరించుకుంటున్నాము. క్రీస్తు మహిమ, క్రీస్తు బాప్తిజంలో క్రీస్తు మహిమను ధరించుకుంటున్నాము. ఇది మనం గుర్తించవలసినటువంటి పరిస్థితి ఉంది. అపోస్తలులు యూదులతోనూ అన్యజనులతోనూ క్రీస్తు సంఘముతోనూ ఒకే బోధ చేశారు. అపోస్తలులు యూదులతో చెప్పిన మాటలే అన్ని జనులతో కూడా చెప్పారు. బాప్తిజ విషయంలో యూదులతో చెప్పినటువంటి మాటలే క్రీస్తు సంఘంతో కూడా చెప్పారు. ఒకే బోధ చెప్పారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బోధ మాత్రం అపోస్తలులు చేయలేదు. యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందవలెను అనే మాటనే చెప్పారు. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. అపోస్తలుడైన పౌలు రోమా సంఘంతో క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందిన మనమందరము అని చెప్తా ఉన్నాడు. క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందిన మనమందరము అంటాడు. రోమాపత్రిక 6:3. క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందిన మనమందరమును ఆయన మరణంలోనికి బాప్తిజం పొందితిరని మీరు ఎరగరా అంటున్నాడు. ప్రియులారా, దీనిని బట్టి మనకు అర్థమైంది ఏమంటే బాప్తిజమును గురించి అపోస్తులు ఇశ్రాయేలుకు ఏ బోధ చెప్పారో, యూదులకి ఏ బోధ చెప్పారో అదే బోధను అన్ని జనులకు కూడా చెప్పారు. అపోస్తులు వేసిన పునాది మీదే మనం అందరమును కట్టబడాలి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయాలి. మనము యేసుక్రీస్తు మరణం యొక్క సాదృశ్యమందు క్రీస్తు కూడా ఐక్యము గలవారం కావాలంటే క్రీస్తు పునరుద్ధానం యొక్క సాదృశ్యమందు క్రీస్తుతో కూడా ఐక్యము గలవారం కావాలన్నా యేసుక్రీస్తు నామంలోనే బాప్తిజం తీసుకోవాలి. అర్థమవుతుందా? ఒకసారి చాలా జాగ్రత్తగా పరిశీలన చేయండి. మళ్ళీ మళ్ళీ వినండి, మళ్ళీ మళ్ళీ అర్థం చేసుకోండి, మళ్ళీ మళ్ళీ వినండి. ఒకసారి ఆలోచించండి. మనం క్రీస్తుతో కూడా పాతి పెట్టబడాలంటే, క్రీస్తుతో కూడా లెగవాలన్నా యేసుక్రీస్తు నామంలోనే బాప్తిజం పొందాలి. యేసుక్రీస్తు నామంలోనే బాప్తిజం పొందాలి. పౌలు చెప్తున్నాడు కొరింథీ సంఘానికి మొదటి పత్రిక రాశాడు, 3వ అధ్యాయంలో 10, 11 వచనాలు. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని మరొకడు దాని మీద కట్టుతున్నాడు. ప్రతి వాడు మరి దాని మీద ఎలాగూ కట్టుతున్నాడో జాగ్రత్తగా చూసుకోవాలి. నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేశా.
యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందుడి. మీరు ప్రతివాడు దాని మీద ఎలా కడుతున్నాడో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వేయబడినది తప్ప మరొక పునాది ఎవడు వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే, ఈ పునాది యేసుక్రీస్తే. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. పౌలు గారు తిమోతికి చెప్తూ ఉన్న మాటలు, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6 అధ్యాయం 20 వచనం, ఓ తిమోతి, నీకు అప్పగించబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకు, జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదాలకి దూరంగా ఉండు, దూరంగా ఉండు. జ్ఞానమని అబద్ధముగా చెప్పబడే విపరీత వాదాలు ఉంటాయి. విపరీత వాదాలు యూదులకు మాత్రమే చెప్పారు అపోస్తులు. ఎందుకంటే యూదులు యేసుని నమ్మలేదు, అందుకని యూదులకి చెప్పారు. మరి అలాగైతే మరి అదే పేతురు కొర్నేలి ఇంటి దగ్గర అన్యజనులకి ఎందుకు చెప్పాడు? మరి పౌలు గారి గలతీ సంఘంతోనూ రోమా సంఘంతోనూ ఎందుకు చెప్పాడు యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందమని? ఒకసారి ఆలోచించండి. జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన మాటలు, చెప్పబడిన విపరీత వాదాలకి దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. కాబట్టి ప్రియులారా, ఆలోచించేయండి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నించండి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నించండి. యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకుంటేనే క్రీస్తు మరణంలో పాలు పొందుతాం. యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకుంటేనే క్రీస్తు పునరుద్ధానంలో పాలు పొందుతాం. మరి ఆయన మరణంలోనూ పునరుద్ధానంలో పాలువారమైన మనము మా క్రీస్తు మీద మరణం ఏ రకంగా అయితే అధికారం లేదు, అలాగే మన మీద కూడా మరణం అనేది అధికారము లేదు. కాబట్టి మనము జీవించుతున్నాము అనేసి మనం నమ్మవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆలోచించేయండి ప్రియులారా, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా కానీ, సంఘపరంగా కానీ, సంస్థపరంగా కానీ మీరు తప్పు పట్టుకోవాలని, వాళ్ళని కించపరచాలని మేము ఈ వాక్యాన్ని చెప్పట్లా. కేవలం బైబిల్ ఏం చెప్తుంది, సాతాను మనల్ని ఎలా మోసం చేస్తా ఉన్నాడు, బైబిల్లో రాయబడిన సంగతులు చూపించుకుంటూ బైబిల్ చెప్పని సంగతుల్ని మనలో ఎలా డెవలప్ చేస్తా ఉన్నాడు అనే సంగతిని మీకు తెలియపరచడానికే మీ ముందుకు వచ్చాము. అవును ప్రియులారా, అపోస్తులు యూదులకి చెప్పిన బోధే అపోస్తులు అన్యజనులకి కూడా చెప్పారు. అపోస్తులు యూదులకి చెప్పిన బోధే అపోస్తులు సంఘానికి కూడా చెప్పారు. ఇది అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. అపోస్తులు ఎక్కడా కూడా మరి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మని యొక్క నామములోనికి బాప్తిజం పొందమని చెప్పలేదు. ఏమని చెప్పారు? యేసుక్రీస్తు నామంలోనికి బాప్తిజం పొందమన్నారు. ఎందుకు అంటే యేసుక్రీస్తు ఎవరి నామంలో వచ్చాడు? తండ్రి నామంలో వచ్చాడు. పరిశుద్ధాత్ముడు ఎవరి నామంలో వచ్చాడు? క్రీస్తు నామంలో వచ్చాడు. తండ్రి నామం వాల్యూ 10 అయితే పరిశుద్ధ క్రీస్తు నామం వాల్యూ ఎంత అవుద్ది? అది కూడా 10 అవుద్ది.
అంటే తండ్రి మహిమ ఏదైతే ఉందో ఆ మహిమలో వచ్చాడు కాబట్టి క్రీస్తు కూడా తండ్రి మహిమలో వచ్చాడు. అలాగే పరిశుద్ధాత్ముడు కూడా క్రీస్తు మహిమలో వచ్చాడు. ఇప్పుడు మనం క్రీస్తు మహిమను ధరించుకుంటే తండ్రి మహిమను ధరించుకున్నట్లే ఉంటాం. అలాగే క్రీస్తు మహిమను ధరించుకుంటే పరిశుద్ధాత్ముడు మహిమ ధరించుకుంటాం. అందుకనే అపోస్తలులు యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందమని చెప్పారు. ఇది ఒకటైతే, బాప్తిజము అనేది మరణ సమాధి పునరుద్ధానంలో సాదృశ్యంలో ఐక్యమవటానికి. ఎవరి మరణ సమాధి పునరుద్ధానంలో? యేసుక్రీస్తు మరణ సమాధి పునరుద్ధానంలో ఐక్యమవటంకి బాప్తిజం తీసుకుంటున్నాము. కాబట్టి బాప్తిజం తీసుకున్నప్పుడు ఎవరి మహిమను ధరించుకుంటున్నాము? క్రీస్తు మహిమను ధరించుకుంటున్నాము. క్రీస్తు మహిమను ధరించుకుంటున్నాము. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి, సత్యాన్ని గ్రహించండి. ప్రియులారా, మేము ప్రకటించేటటువంటి వాక్యాలన్నీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేయబడుతున్నాయి. యునైటెడ్ బైబిల్ అకాడమీ అనేది ఒక ఛానల్ ఉంది. అలాగే సత్య సువార్త ప్రతిధ్వని అనేది మరొక ఛానల్ ఉంది. అలాగే యూబిఏ ఆన్లైన్ బైబిల్ అనేది మరొక ఛానల్ ఉంది. అలాగే nrr bible classes అనేది మరొక ఛానల్ ఉంది. వీటన్నింటిలో కూడా అప్లోడ్ చేయబడుతున్నాయి. వీటన్నింటినీ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని యొక్క ఈ గొప్ప ప్రణాళికలో మీరు కూడా పాలి భాగస్తులు కావాలని కోరుకుంటున్నా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రాలు.